ఇంటింటి ప్రచారం చేపట్టిన 26వ వార్డు కార్పొరేటర్ దండు లక్ష్మీకాంతరెడ్డి కర్నూలు నగరంలో న్యూ కృష్ణనగర్లో 26వ వార్డు కార్పొరేటర్ ఇంటింటి ప్రచారం కార్యక్రమంలో నాయకులతో కార్యకర్తలతో కలిసి చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల్లో జగన్ ప్రభుత్వంపై మంచి స్పందన ఉందని అన్నారు. జగన్ ప్రభుత్వం చెప్పిన హామీలు, నవరత్నాల్లో అన్ని పథకాలను ప్రవేశపెట్టిన ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డికే దక్కిందన్నారు. ప్రత్యేక హోదాపై జగన్మోహన్ రెడ్డి అనేక మార్లు ప్రధానమంత్రి నరేంద్ర మోదీని దృష్టికి తీసుకువెళ్లారని, ప్రత్యేక హోదా రానప్పటికీ ప్రభుత్వ పథకాలు ప్రవేశపెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కిందన్నారు. టీడీపీ నారా చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో అధిక పథకాలు పెట్టి ప్రజలకు ఎరవేస్తూ ఓట్లు దండుకుంటున్నారన్నారు. ప్రభుత్వం 2024లో వస్తే నేడు కొత్త పథకాలు ప్రవేశపెట్టిన మేనిఫెస్టోలో పథకాలను అమలు చేస్తారని జగన్ ఇచ్చిన మాట తప్పరన్నారు. జగనన్న ప్రభుత్వంపై ప్రజల్లో మంచి నమ్మకం ఉందని జగనన్ననే గెలిపించుకోవాలని ప్రజలను కోరారు. పాణ్యం నియోజకవర్గంలో ఎంపీ, ఎమ్మెల్యేని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని ప్రజల్ని కోరారు.
వచ్చిన తర్వాత ఇప్పుడు అవినీతి అనేది ఎక్కడ జరగాల? ప్రజలకు మనం అందించే సంక్షేమ పథకాల దగ్గరనే అవినీతి అనేది జరగాల. అదొక్కటే ఇప్పుడు మనకు స్టేట్లో మనము మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా 2,60,000 కోట్ల రూపాయలు ప్రజల ఖాతాలోకి వెళ్ళిన డబ్బు.
2,40,000 కోట్లు
ఇక్కడ ఎక్కడన్నా అవినీతి ఉందో చెప్పండి.
డీబీటీ ద్వారా
డైరెక్ట్గా ప్రజల అకౌంట్లోకి అమౌంట్ వెళ్ళిపోతుంది.
అకౌంట్లో
ఎక్కడ కూడా ఏ విధమైనటువంటి లంచము అనేది లేదు. ఇక్కడ మాటనే లేదు. ఆయన నరేంద్ర మోడీ గారిని కూడా మనం అభిమానిస్తాం, కానీ ఆయన ఆ మాట మాట్లాడడం అనేది మేము ఖండిస్తున్నాం పూర్తి స్థాయిలో.
ప్రభుత్వమే సార్
ఆయన ఆ మాట మాట్లాడకూడదు. ఇంకొకటి మేము చెప్తాం, ఇప్పుడు నరేంద్ర మోడీ గారు అంటే మాకు కూడా ప్రేమనే, కానీ ఒక చిన్న విషయం చెప్తా. వాళ్ళు ఎట్లా టీడీపీతో కలిసినారో ఏం కథనో మాకే అర్థం కాకుండా. ఎందుకంటే ఇదే చంద్రబాబు నాయుడు నరేంద్ర మోడీని స్టేట్లోకి రానియను, మతవాది అని ఎన్నో విమర్శలు చేసినాడు.
కుటుంబ కలహాలు
ఆయన ఎవరు అమిత్ షా మీద రాళ్ళు చెప్పులు రెండే ఇప్పించినాడు తిరుపతిలో. వాళ్ళకన్నా సిగ్గుండాలా వీళ్ళతో కలవనీక, వీళ్ళకన్నా సిగ్గుండాలా వాళ్ళ బీజేపీ వాళ్ళ కాళ్ళు పట్టుకోవడానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళకు.
లేకుండా
అట్లీస్ట్ గౌరవప్రదమైన వ్యక్తిని ఆయన భార్యను కూడా ఈయన విమర్శించారు.
అంతా అవకాశ రాజకీయాలు.
ఎవరు? చంద్రబాబు నాయుడు. భార్యను సరిగా చూసుకోలేని వ్యక్తి దేశాన్ని ఏం కాపాడుతాడనే మాటలు మాట్లాడారు. అంతటి దౌర్భాగ్యంగా వాళ్ళు ఉన్నారు చూడబ్బా. 2019లో మా ముఖ్యమంత్రి గారు ఏమైతే మేనిఫెస్టో ప్రకటించినారో అవన్నీ కూడా ఈ 5 ఏళ్ళలో 99% చేసి చూపించినారు. ఇంకొక విషయం ఏమంటే 2014 నుంచి 2019 వరకు వాళ్ళ ప్రభుత్వం ఉండింది.
ఒక విషయం అయితే ఫస్ట్ రైతుల రుణమాఫీ చేస్తానాడు, చేసినాడా?
87,000 కోట్లు.
తర్వాత ఈ పొదుపు సంఘాల మహిళల అప్పు ఆయనే కడతాడు, కట్టినాడా? డ్వాక్రా మహిళల బంగారు ఇప్పిస్తాడు, ఇప్పించినాడా? చేయలే. కానీ మా ముఖ్యమంత్రి గారు 2019 నుంచి 2024 మధ్యలో
ఇంటింటికి ఒక ఉద్యోగం
పోస్టులో పంపించమను.
అన్ని రకాలైనటువంటి మహిళల అప్పు 24,000 కోట్ల రూపాయలు కట్టి
ఇంటింటికి ఉద్యోగం పోస్టులో పంపించమను.
అప్పుడు పంపిస్తాం కదా.
వాళ్ళకు మంచి ఆర్థిక పరిస్థితి కల్పించినాడు.
ఇప్పుడు పంపించమను.
ఇంకోటి, ఇప్పుడు మాకంటే కూడా మేనిఫెస్టోలో వాళ్ళు ఏదేదో పెట్టినారు, అదైతే వాస్తవం. అవన్నీ తీర్చాలంటే చంద్రబాబు నాయుడుకు ప్రతి సంవత్సరం 1,20,000 కోట్ల రూపాయలు దగ్గర దగ్గర అవసరం అవుతుంది. మనం ఇప్పుడు ఈ స్కీములు ఇవన్నీ చేసుకుంటూ పోతుంటేనే ఇప్పుడు ఈ పథకాలన్నీ మనం చేస్తున్నందుకే మనకు 70 నుంచి 72 వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరానికి అవసరం అవుతుంది.
ఈ పథకాలు ఇస్తే శ్రీలంక అయిపోతుంది అన్నాడు.
మన రాష్ట్ర ఆదాయం 85,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం. జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి దీన్ని అన్ని ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా ప్రతి పైసా దారిద్ర్య రేఖ కింద ఉన్న బిలో ప్రావర్టీ లైన్ కింద ఉన్న ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తున్నాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చెప్పేటివన్నీ ఇవ్వాలంటే 1,20,000 కోట్లు కావాలా? ఇక్కడ ప్రజలు కానీ, ప్రజలు, మేధావులు, తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి మన ప్రభుత్వ ఉద్యోగులు గమనించాల్సింది ఒకటి, మనం ఈ పథకాలు ఇస్తున్నప్పుడే ఇంత టైట్గా మన ఆర్థిక పరిస్థితి నడుస్తుంది.
ఇంత ఇబ్బంది ఉంది,
ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పథకాలన్నీ అమలు కావాలంటే 1,20,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం కావాలా? ఇవి ఎక్కడి నుంచి కావాలా? చంద్రబాబు నాయుడు వస్తే ప్రజలకు కాదు కదా, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కూడా జీతాలు రావు, ఇది పక్కా. జగన్మోహన్ రెడ్డి సార్ అయితే ఇప్పుడున్న పథకాలతో ముందుకు పోతూ ప్రజలను అభివృద్ధి పరుస్తూ అట్లా గవర్నమెంట్ ఉద్యోగస్తులకు టయానికి శాలరీస్ ఇస్తూ ముందుకు తీసుకుపోగలడు.
ఆలోచన చేసుకో.
అమ్మా, ఇంతవరకు దేశ రాజకీయాల్లో కానీ ప్రపంచ రాజకీయాల్లో కానీ రాజుల చరిత్రలో కూడా ఎవరు చెప్పలే ఇట్లా. నేను బాగు చేసిందే నాకు ఒకసారి మద్దతు ప్రకటించండి, నా నుండి మీ కుటుంబాలకు లబ్ధి చేకూరింటేనే నాకు ఓటేయండి అని చెప్పి ఈ నవీన రాజకీయాల్లో ఏ నాయకుడు మాట్లాడలే. అంత గొప్పగా చెప్పిన వ్యక్తి ఎవరంటే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మేము ప్రజలకు కూడా అదే చెప్తున్నాం, చూడండి అమ్మా అని. ప్రజలు కూడా ఇంటింటికి పోతే వాళ్ళు హ్యాపీగా వచ్చి మేము వాళ్ళకి తప్ప ఎవరికి కొట్టేస్తామంటున్నారు తెలుసా? 80% ఆఫ్ the voters మేము పోయిన ఇంటి ప్రతి మేము తొక్కిన ప్రతి గడప కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తాం.
ఏదో రకంగా లబ్ధి పొందింది.
మాకు ఏదో ఒక రకంగా లబ్ధి జరిగింది.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.